ఒక యవన చెల్లెమ్మకు పెళ్ళయింది. దేవుని కృపను బట్టి ఇద్దరు పిల్లలు పుట్టారు. చక్కగా వాళ్ళ సంసారం చాలా సంతోషంగా వెళ్ళిపోతుంది. ఒక మాటలో చెప్పాలంటే అబ్బాయికి థర్టీ, ఆ చెల్లెమ్మకు ట్వంటీ ఎయిట్, అంతే, చాలా చిన్న వయసే. ఇంకా వాళ్ళ సంసారంలో ఎంతో కాలం కలిసి మెలిసి ముందుకెళ్ళాలి. దాంపత్య జీవితంలో ఇంకా వారికి చాలా స్థితి ఉంది. కానీ ఒక రోజు ఏం జరిగిందంటే, ఆ బిడ్డ వృత్తిరీత్యా పైన పని చేస్తూ ఉన్నాడు. పని చేస్తూ ఉన్నప్పుడు పైన, ఇది నేను ఒక దైవజనుడి ద్వారా విన్న సంగతి అండి, రియల్గా జరిగిన సంఘటన. పైనుంచి అతను ఏమైపోయాడంటే పని చేస్తున్న సమయంలో పడిపోయాడు. పడిపోవటం, పైనుంచి పడిపోవటం వల్ల ఏమైందంటే, ఆ కింద పడేటప్పటికి తన శరీర అవయవాలన్నీ కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. మొత్తానికి హుటాహుటిన హాస్పిటల్ తీసుకెళ్లారు. ప్రాణమైతే పోలేదు, కానీ తన శరీరంలో చాలా అవయవాలు పోయినాయి. మెయిన్లీ అతడు మొగతనాన్ని కోల్పోయాడు. చాలా సంవత్సరాలు బెడ్ మీద ఉన్నాడు. బంధువులు, స్నేహితులు ఆ కుటుంబాన్ని కొంతకాలం పోషించారు. రికవర్ అయ్యారు. తిరిగి నెమ్మదిగా పనికెళ్ళి, ఇదివరకటంతా బలమైన పనులు కాదు కానీ చిన్న చిన్న పనులు చేసుకుంటూ కాస్త మరలా పనికెళ్ళే పరిస్థితి వచ్చింది. ఒక టూ ఇయర్స్ ఆఫ్టర్ ఇంతలో ఆ యొక్క భార్య యొక్క సొంత మేనమామ పాస్టర్ గారు, ఆయన కొంతమందిని తీసుకొచ్చి ఒక మీటింగ్ పెట్టాడు ఆ ఇంటికాడ. మీటింగ్ అంటే ప్రార్థన మీటింగ్ కాదండి, కుటుంబంలో మాట్లాడుకునే మీటింగ్. ఆ మీటింగ్ యొక్క మీనింగ్ ఏంటంటే, ఆ పిల్ల చూస్తే చిన్నపిల్ల, ఇంక ఈ అబ్బాయి వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, మీరేదో కొంత అమ్మాయి పేరుని ఏదైనా రాసి ఇచ్చేస్తే ఇంకో పెళ్లి చేసుకుంటుంది, లేదా తను బ్రతుకేదో చేసుకుంటుంది. ఇంకెంత చిన్న పిల్లని అట్టుకుని మనం ఎలా బాధ పెట్టడం మంచిది కాదు కదా అని పెద్దలందరూ అంటే, అప్పటికే సగం చనిపోయిన ఆ ఆ మగబిడ్డ యొక్క తల్లిదండ్రులు, ఎందుకంటే బిడ్డకు అంతలో పరిస్థితి జరిగితే వెంటనే వాళ్ళు కూడా ఆ పెండ్లి కుమారుడి యొక్క తండ్రి గారు ఏమన్నారంటే, అవునండి, నా బాధ, నా మా యొక్క సమస్య వల్ల ఆ ఆడబిడ్డ బాధపడకూడదు, ఒక అరెకరం పొలం ఇచ్చేస్తామండి, ఆ అమ్మాయికి పెళ్లి చేసేయండి అంటే, నేను రియల్గా విన్న సంఘటన అండి ఇది. వెంటనే అమ్మాయి కిచెన్ నుంచి పరిగెత్తుకొచ్చి ఆ పాస్టర్ గారి వైపు చూస్తే ఇలా అంది, అయ్యా, మీరు నాకు మొట్టమొదటిగా మేనమామ, తండ్రి తర్వాత తండ్రి అంటున్నారు, నా మంచి కోసం మీరు ఆలోచన చేస్తున్నారు, కానీ మీరు వాక్యాన్ని మరిచిపోయారు. మీరు వాక్యాన్ని మర్చిపోయారు. మాకు పెళ్లి చేసేటప్పుడు ఒక ఒక ప్రమాణం కూడా చేయించారు. ఏంటా ప్రమాణం? వ్యాధుల్లోనూ, బాధల్లోనూ, బలహీనతల్లోనూ, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా ఆయన నన్ను విడిచిపెట్టకూడదు, నేను ఆయన విడిచిపెట్టకూడదని ప్రమాణం చేశాం దేవుని మందిరంలో. ఆయన దేవుడు నాకు అన్యాయం చేయలా, దేవుని కృపను బట్టి నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు, చాలు. నా భర్త గుండెల్లో ప్రేమ చాలు, నేను అతని శరీరం నుండి నేనేమీ కోరుకుంటలేదు, నేను చచ్చేంత వరకు అతను చెయ్యి విడిచిపెట్టను అని చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయిందంట. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరచండి. ఇదండి, ఇది ఒక క్రైస్తవ స్త్రీకున్న ఒక ప్రత్యేకమైన సుగుణం. ఇక్కడ నాబోతు కూడా అదే అంటా ఉన్నాడు. నా భూమి ఒక కూరాకుల భూమి కావచ్చు, రాజుచ్చే భూమి విస్తారమైన మంచి పంట పండే మంచి ద్రాక్ష తోట కావచ్చు, రాజు నాకు మంచి డబ్బు ఇవ్వచ్చు, కానీ నా పితరుల ద్వారా వచ్చిన భూమిను నేను ఎప్పటికీ విడిచిపెట్టను. చప్పట్లు కొడతారా? దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. ఇంకా అందమైన మంచి పొలం, డబ్బు వస్తూ ఉంది అక్కడ, చాలా అందంగా ఉంది, నీ భార్య కన్నా అందంగా ఉంది అక్కడ, ఆఫర్ చేస్తూ ఉన్నారు, వదిలిపెట్టేస్తావా? ఏమైపోయింది బైబిల్లో? కింద పదకొండు వచ్చినాం, ఎడబాసిన ఎడల. ఒరే అబ్బాయి, నీకు అలాంటి మనసు ఉన్నప్పుడు ముందు ఎందుకు పెళ్లి చేసుకున్నావురా నువ్వు? బైబిల్ ఎంతో స్పష్టంగా చెప్తుంది, ఎడబాసిని ఎడల పెండ్లి చేసుకొనకుండా ఉండవలెను, లేదా తన భర్తతో సమాధాన పడవలెను. మరి ఆ భర్త తన భార్యను ఏం చేయకూడదు అంటే పరిత్యజించకూడదు. ప్రభువు కాదు, నేనే తక్కిన వారితో చెప్పినదేమనగా, నీ సహోదరునికైనను అవిశ్వాసురాలైన భార్య ఉండి ఆమెతో కాపురము అతనితో కాపురము చెయ్యని ఇష్టపడని ఎడల అతడు ఆమెను పరిత్యజించకూడదు. మరియు ఏ స్త్రీకైనను అవిశ్వాసి అయిన భర్తయుండి ఆమెతో కాపురము చేయని ఇష్టపడని ఎడల ఆమె అతనిని పరిత్యజించకూడదు. వాక్యం బాగా చదువుతున్నారనుకుంటున్నా. మా ఆయన బంగారం, అందుకే నేను కాపురం చేస్తాను. కానీ అక్కడ బైబిల్ ఏమైనా చెప్పినా, నీ భర్త అవిశ్వాస అయినా సరే, బైబిల్ ఎంతో స్పష్టంగా చెప్తుంది, నీ భర్త ఎంత చెడ్డవాడైనా, ఎంత పనికమలోడైనా, నీ భార్య ఎంత గయ్యాలి అయినా, నీ భార్య ద్వారా నీకెటువంటి సుఖము లేకపోయినా, ఇక్కడ ఒకే ఒక మాట ఉంది, మీరిద్దరు కలపబడ్డారు. ఇంకా మీరిద్దరు వేరవ్వాలి అంటే మిమ్మల్ని వేరు చేసేది ఒకటే, ఏంటో చెప్పనా? చావు.
అలాగని ఇంకా అతనితో సుఖం లేదు అని చెప్పి చచ్చిపోవటం కాదు మార్గం. బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. కింద ఒక మాట ఉంది, ఏడవ అధ్యాయం పదహారు వచనం. ఓ స్త్రీ, ఓ భర్త, నీ భర్తను రక్షించదువో, నీ భార్యను రక్షించదువో, అది నీకేం తెలియను. చాలామంది అంటూ ఉంటారు. నా దగ్గర నాకు ఒక ఒక తల్లి ఒక మాట అంది. నేను ఫస్ట్ టైం ఆ ఊరు వాక్య పరిచర్యకి వెళ్ళినప్పుడు ఆ ఇంటోళ్ళు మాట్లాడుకుని పద్దెనిమిది సంవత్సరాలు అయిందని నాకు చెప్పారు. భార్య భర్తలు మాట్లాడుకుంటే పద్దెనిమిది సంవత్సరాలు అయింది, అసలు మాటలే వాళ్ళకి ఇంట్లో, ఆ ఇల్లు ఒక నరకంగా ఉంటుంది అని చెప్పారు. అయితే ఆ ఇంటి వరకు కూడా నన్ను పిలిచారు. నేను ఆ ఇంటికి వెళ్ళాను. నేను వెళ్ళినప్పుడు ఆ తల్లి ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. నేను ఆమెతో చెప్పాను, అమ్మ నేను నీ కొడుకు వంటి వాడిని, నేను ప్రార్థన చేస్తాను, మీకు సమాధానం కలుగుతుందంటే. ఆవిడ ఏమని చెప్పినా, బాబు పాస్టర్ గారు నా మాటిని, నువ్వు చాలా చిన్నోడు, నా మాటిని, ఎవడైనా మారొచ్చు కానీ మా ఆయన మాత్రం మారడు. మా ఆయన మారడంటే మారడు అని అంది. అప్పుడు నేను ఏం చేయాలి అని ఆలోచన చేస్తూ ఉంటుంటే వెంటనే నాకు వెంటనే ఒక ఆలోచన వచ్చింది. అమ్మా, బైబిల్లో సౌలు అని ఒక ఆయన ఉన్నాడమ్మా, ఆయన భయంకరమైన హంతకుడు, చాలా భయంకరమైన కార్యాలు చేశాడు, ఇవన్నీ మీ ఆయన ఎప్పుడైనా చేశాడా అన్నాను. అబ్బాయి చిచి, నాతో మాట్లాడ్డు అంతే, నన్ను కొడతాడు అంతే, తాగుతాడు అంతే. మీరేంటంటే బాబు అంత భయంకరమైన వ్యక్తితో మా ఆయన పోల్చారు ఏంటండి అంటే, అలాంటి సౌలుని దేవుడు ఒక్క మధ్యాహ్నం దేవుడు పట్టుకుంటే బొక్క బోరలో పడి దేవునికి దాసుడైపోయాడమ్మా, మీ ఆయన ఎంతమ్మా అన్నాను. నిజమేనంటారా అంది. అయితే ఇప్పుడు నిజం అయిపోయింది. ఇప్పుడు వాళ్ళిద్దరికి వయసు ఎంత ఉందో చెప్పనా? సిక్స్టీ ప్లస్సే. వాళ్ళకి ముగ్గురు కొడుకులు, ఒక్కొక్క కొడుకు ఒక్కొక్క బిల్డింగ్ కట్టేశారు. ఇప్పుడు వాళ్ళు ఒక సపరేట్ బిల్డింగ్ కట్టుకుని ఆ ఇద్దరు అక్కడ కూర్చున్నారు. కాస్త గట్టి సౌండ్ చెప్తారా? Separate home. ఎన్నో సంవత్సరాలుగా మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు చెప్పినా, ఇద్దరు కలిసే గుడికి వెళ్తున్నారు, ఇద్దరు కలిసే ఎక్కడికైనా ఇద్దరు కలిసే వెళ్తుంటారు. దయచేసి ఈరోజు నా చెల్లెమ్మతో చెప్తున్నాను, ఆవేశంతో నువ్వు చాలాసార్లు నువ్వు కొన్ని తీర్మానాలు తీసుకుంటున్నావు. తమ్ముడు, నీ చేతులు నువ్వు కొన్నిసార్లు ఆవేశంతో చాలా తీర్మానాలు తీసుకుంటున్నావు. దేవుని పని మనకి నేను ఒకే ఒక మాట చెప్తున్నాను, నీ భార్య దేవుడు నీకు ఇచ్చిన బహుమానం, నీ భర్త దేవుడు నీకు ఇచ్చిన బహుమానం. నేను ఒకే ఒక మాట చెప్తున్నాను, వాళ్ళ లోపాలు ఉన్నాయి. ఈరోజు నేను ఒకే ఒక మాట చెప్తున్నాను, లోపం లేనివాడు ఎవడైనా ఉన్నాడు అంటే అది కేవలం ఒక దేవుడు మాత్రమే. భూమి మీద ఉన్న ప్రతి మనుషులు కూడా ఏదో ఒక లోపం ఉంటుంది. అంతెందుకంటే నా ముఖాన్ని ఎంతలా ఇబ్బంది పెడుతున్న లైట్లు ఉన్నాయే, నా ముందు ఎంత కాంతిని వెదజల్లుతున్నాయి, కానీ వాటి వెనకాల ఎంత చీకటి ఉంది.
ఎంత పెద్ద కాంతి కలిగిన ఈ దీపాలకి ముందు వెలుగుంది, వెనకాల ఏముంది? చీకటి ఉంది. ఈ భూమి మీద ప్రతి మనిషిలో కూడా ఏదో ఒక లోపం ఉంటుంది. లోపాన్ని చూసి మనిషిని దూరం పెట్టొద్దు. ఆ లోపం తొలగిపోయేంత వరకు ప్రార్థన చేయి. కాస్త గట్టిగా చెప్తారా? ఈరోజు దేవుని పని మనకి నేను ఒకే ఒక మాట చెప్తున్నాను. నీ భర్తను మార్చటం మీ అమ్మా నాన్న వల్ల అవదు. నీ భర్తను మార్చటం పోలీసు వాళ్ళ వల్ల అవదు. నీ భర్తను మార్చటం ఊర్లో వాళ్ళ వల్ల అవదు. ఊర్లో వాళ్ళందరినీ తీసుకొచ్చి మీ ఇంట్లో మీటింగ్ పెట్టడం పద్ధతి కాదు. నీ భార్యను మార్చటం పోలీసుల వల్ల అవదు. నీ భార్యను మార్చటం ఊర్లో వాళ్ళ వల్ల ఎవరి వల్ల అవదు. ఇంకా మీరు ఊర్లోకి వెళ్ళటం వల్ల ఒకటి, నీ భార్య ద్వారా నువ్వు బాధపడుతూ సగం పరువు నీకు పోయింది. ఇంక ఊర్లో వాళ్ళందరూ నీ ఇంటికి రావటం వల్ల ఇంకా పరువు పోతా ఉంది. చేతులు జోడించి నేను మీ అందరితో చెప్తున్నాను. నేను వాక్యం చెప్తున్నానంటే నా సొంత మాటలు కాదు. మీకు విషయం చెప్పిన బైబిల్ ఈ మాటలు చెప్తూ చెప్తూ అన్యులైతే అలాంటి పనులు చేయొచ్చు, దేవుని పిల్లలు అలాంటి పనులు చేయకూడదు. నాబోతు తన పొలం కన్నా బంగారం లాంటి పొలాన్ని ఆఫర్ చేస్తూ ఉన్నారు. తన పొలం కన్నా విస్తారమైన డబ్బులు ఇస్తానంటున్నారు. ఒకటే మాట అన్నాడు, ప్రాణమైన వదులుకుంటాను కానీ నా పితరుల ద్వారా వచ్చిన భూమిని నేను వదులుకోను. ఈరోజున నీ యొక్క భార్య గురించి నువ్వు ఆ మాట చెప్పాలి. నీకు అందమైన స్త్రీ ఎక్కడో పరిచయం అయింది. అసలు నీలాంటి క్వాలిటీ ఉన్న పురుషుడు అలాంటి పనికిమాలిన దానికి భర్తగా ఉండటం ఏం బాగుంది? ఆయన నీ భార్య నీకు ఏం సుఖం ఇస్తా ఉంది? నీ భార్య నీకు ఏమి చేస్తూ ఉంది? నీ భార్య వల్ల నీకు ఎటువంటి ప్రయోజనం అని లాలన. అలాంటి వాళ్ళ మాటలు ఎంత బాగుంటాయో బైబిల్లో రాయబడింది. అలాంటి వాళ్ళ మాటలు ఎలా ఉంటాయో చెప్పనా? తేనె కన్నా తీయగా ఉంటాయంట, నూనె కన్నా నునుపుగా ఉంటాయంట. కానీ భార్య మాటలే. ఆవిడేమో కుటుంబం బాగోవాలనుకుంటుంది కదా, అందుకే ఇంట్లో భార్య మాట నీకు ఎలా ఉంటుందంటే ఇబ్బందిగా ఉంటుంది. పనికిమాలిన మాటలు అప్పటికే ఎంతో మందితో సహవాసం చేసి కుటుంబాన్ని పాడు చేసుకుని తన జీవితాన్ని పాడు చేసుకున్న పనికిమాలిన వాళ్ళ యొక్క మాటలు మాత్రం ఎలా ఉంటాయి చెప్పనా? తేనె కన్నా తీయగా ఉంటాయి. దేవుని పని మనకి నేను ఒకే ఒక మాట చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకసారి ఒక స్త్రీతో వివాహమైన తర్వాత నీ పడక ఆమెతోనే, నీ ప్రేమ ఆమెతోనే, ఒక మాటలో చెప్పాలంటే నీ జీవితం ఆమెతోనే.